కేంద్రీయ విద్యాలయంలో పనిచేసిన విశ్రాంత ఉపాద్యాయుడు రామసుబ్రహ్మణ్యం Puducherry ఏకైక లోక్సభ నియోజకవర్గ స్థానానికి ఈ నెల 19వ తేదీన ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఆయన సైకిల్పై ప్లకార్డులు పట్టుకుని చేస్తున్న ప్రచారాన్ని స్థానిక పరిపాలనా అధికారి ఆఫీస్ వద్ద అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునిస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 100% పోలింగ్ జరగాలని, ఓటును తన హక్కుగా భావించాలని చెప్పారు. ఇప్పటికే Puducherry పూర్తయిందని, యానం వచ్చారని, అనంతరం కరైకాల్ వెళ్తున్నట్టు తెలిపారు.
అందరూ ఖచ్చితంగా ఓటు వేసి మన ప్రజాస్వామ్య కర్తవ్యాన్ని నిర్వర్తించి 100% ఓట్లను నిర్ధారిద్దాం.
ప్రత్యేకంగా 18 సంవత్సరములు నిండిన యువకులు, మొట్టమొదటిసారిగా ఓటు వేసేవారు మీ మంచి భవిష్యత్తు కొరకు ఉత్తమమైన అభ్యర్థిని ఎన్నుకోండి.
మన ఓటు మన హక్కు.
రాబోవు ఎన్నికలలో డబ్బు లేదా బహుమతులకు మన ఓటును అమ్మకుండా దేశం మరియు మన మంచి కోరే వ్యక్తిని ఎన్నుకుందాం. రాబోవు ఎన్నికలలో మనమందరం ఖచ్చితంగా ఓటు వేసి 100% ఓట్లను నిర్ధారిద్దాం. ఎన్నికల గురించి తెలుసుకొని అవగాహన కొరకు భారతీయ ఎన్నికల శాఖ యొక్క యాప్లను ఉపయోగిద్దాం.
విభిన్న సామర్థ్యం గల ఓటర్లారా, విభిన్న సామర్థ్యం గల ఓటర్ల యొక్క పోలింగ్ బూత్ గురించి, పోలింగ్ బూత్ నందు ఉన్న సౌకర్యములను గురించి తెలుసుకోవడానికి సాక్ష్యం యాప్ను ఉపయోగించండి. పోలింగ్ బూత్ నందు వాలుగా ఉన్న కాలిబాట, వీల్ చైర్ సౌకర్యములు గలవు. KYC అంటే నో your candidate app ద్వారా మీ యొక్క అభ్యర్థుల గురించి తెలుసుకొని ఉత్తమ అభ్యర్థిని ఎన్నుకోండి. ఓటు కొరకు డబ్బు లేదా బహుమతులు ఇచ్చి ఎన్నికల నియమాలను అధిగమించిన వారిపై ఫిర్యాదు కొరకు సి విజిల్ యాప్ను ఉపయోగించండి. మర్చిపోవద్దు ఓటర్లారా, ఈ నెల 19వ తారీఖున తొలి పనిగా ఓటు వేసి ఉత్తమమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం. దేశం యొక్క ఉత్తమ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఓటు వేసి మన ప్రజాస్వామ్య కర్తవ్యాన్ని నిర్వర్తిద్దాం.
దేశ సంక్షేమం పట్ల బలమైన ఆసక్తి ఉన్న మీలో ఒకరు కృష్ణమూర్తి రామసుబ్రహ్మణ్యన్, Puducherry.
ప్రియమైన
Welcome to SC Music World. TF card play.
ఓటర్లారా.